Siddipet జిల్లా గజ్వేల్లో ప్రగతి ఫౌండేషన్ అండ్ ఎడ్యుకేషన్ సొసైటీ కార్యాలయంలో ఆ సంస్థ ఫౌండర్ చైర్మన్ అంబదాస్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు గ్రామ పంచాయతీకి సంబంధించినవి జరుగుతున్నాయని, ముఖ్యంగా మీ ఓటు మీ భవిష్యత్తు అనే కార్యక్రమంపై అవగాహన పెంపొందించేందుకు గాను గ్రామాల్లో ఉన్న యువకులు పాటించవలసిన పద్ధతులపై ఆయన మాట్లాడుతూ, ఓటు విలువ తెలుసుకుని ఓటు హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా మీ భవిష్యత్తును నిర్ణయించేది ఒక శక్తి. తాత్కాలిక లాభాల కోసం డబ్బు, మద్యం, బహుమతులను ఇతర ప్రలోభాలకు అమ్ముకోకండి. పోటీ చేసే అభ్యర్థులు, విద్యార్థులు వ్యక్తిగత ప్రవర్తన, నిజాయితీ మరియు వారి సేవను, చరిత్రను పరిశీలించి ఓటు వేయాలని తెలిపారు.
ఫౌండేషన్ ద్వారా ఇప్పుడు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మీ ఓటు మీ భవిష్యత్ అనే కార్యక్రమాన్ని చేపట్టి మీ ముందుకు వచ్చాం. మనది ప్రజాస్వామ్య దేశం. అంటే పాలకులు ఎవరో ఉండరు, మనమే పాలకులం, మనమే ప్రజలం. కాబట్టి మనను పాలించేవారు మనలో ఒకరు. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నిలబడే పంచ గ్రామ సర్పంచ్ మన గ్రామ ప్రథమ పౌరుడు. ప్రథమ ఆయనకి ఎంత వాల్యూ ఉంటుందంటే, మన గ్రామానికి ఒకవేళ ప్రైమ్ మినిస్టర్ వచ్చినా ముందుగా పిలిచేది మన సర్పంచ్ గారిని. కాబట్టి అట్లాంటి అట్లాంటి వ్యక్తి ఎంత మహోన్నతమైన విలువలు, ఆశయాలు, ప్రజా సేవ చేయాలనేది ఉంటుందో గ్రహించండి. ఇప్పుడు మారిన సమాజం రీత్యా మనకి మౌలిక వసతులే కాదు, మన గ్రామంలో ఉండే యువకులకు మంచి ఉపాధి కల్పించేటట్టుగా అవగాహన ఉన్నట్టు ఉన్నటువంటి వ్యక్తి మనకు అవసరం. గ్రామాలు ముఖ్యంగా వ్యవసాయ వ్యవసాయ ఆధారిత గ్రామాలు. వ్యవసాయం మీద మంచి అవగాహన ఉండాలి. నవీన వ్యవసాయం చేయాలి అంటే మన ప్రభుత్వ సంస్థలైనటువంటి agriculture department, horticulture department, marketing department మరియు ఇతర స్వచ్ఛంద సంస్థల.